పాపము అన్న పదానికి నిర్వచనం ఏమిటి అని అంటే హమర్తీయ అన్న పదం వాడారు గ్రీకులో హమర్తీయ అని అంటే మిస్సింగ్ ద మార్క్ గురి కోల్పోవటం దీని గురేంటి నేను మాట్లాడితే దాని గురేంటి దీని శబ్దాన్ని పట్టుకొని మీకు వినిపించేది దీని గురేంటి నన్ను చూపించటం అంటే నన్ను రికార్డ్ చేయటం దీని గురేంటి అది చూసి దాన్ని దీనిలో కనిపించాలి మనిషి గురేంటి మనిషిగా బతకాలి మనిషిగా బతకాలి ఆయన రంగరించి పోసిన మైక్ మైక్గా ఉండాలి నా నా ఉద్దేశం అది కెమెరా కెమెరాగా ఉండాలి కెమెరా నేను మైక్ పని చేస్తానంటే కుదరదు మనిషి చేసింది అదే మనిషి నువ్వు మనిషిగా ఉండరా అంటే లేదు నేను పశువును అవుతాను అన్నాడు ఎలుగు వంటిని తీసుకొచ్చి దేవుడు అన్నాడు ఏ నువ్వు నా దేవుడు అంటాడు తొండ మీద వచ్చి కూర్చు పాటలు పాడతాడు పులిని చూసి దేవుడు అంటాడు ఏమి ఏ సాటి మనిషిని చూసి దేవుడు అంటాడు అరే నువ్వు మనిషిరా బాబు అని అంటే లేదు నువ్వు అవుతాను అంటాడు అటు దేవుడు కాలేదు ఇటు మనిషి కాలేదు అదే సమస్య దాన్నే పాపమంటారు వెరీ సింపుల్ బైబుల్ టాక్స్ అబౌ సోషియలాజికల్ ఇష్యూస్లో అంటే సమాజానికి సంబంధించినటువంటి కోణంలోని కోణాన్ని మీ ముందుకు తీసుకొస్తున్నా